ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణికులే టార్గెట్గా చోరీలకు పాల్పడుతున్న ఐదుగురు సభ్యులతో కూడిన ముఠాను మాదాపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. మల్లేపల్లి మంగారు బస్తాకి చెందిన దొంగల ముఠా సభ్యులను పట్టుకున్నామని మాదాపూర్ డీసీపీ వినోద్ కుమార్ తెలిపారు. గతంలో ముప్పై చోరీ కేసుల్లో వీళ్ళు నిందితులుగా ఉన్నారని చెప్పారు. నిందితులపై పీడీ యాక్ట్ కేసులు నమోదు చేస్తామని తెలిపారు.
పేర్లు Upadhi Bholenath alias Eknath is resident of Mangar Basti, Mallepally. Next Abdul Manan, auto driver, is also resident of Mangar Basti, Mallepally. Third Mohammed Khadir, Moor Mortanagar, Asif Nagar, Hyderabad. Khadir alias Khader. Kamble Sikandar is also resident of Afzal Nagar, Mallepally, Hyderabad. And Upada Sunil is auto driver, resident of Mallepally, Afzal Nagar, నా హైదరాబాద్. సో ఇంకా ఇద్దరు అబ్స్కాండ్ అయ్యారు. ట్రావెలర్స్ లాగే, ప్యాసింజర్స్ లాగే ఎక్కి వెనక ముందు నుంచి ఒక పర్సన్ని టార్గెట్ చేస్తూ వాళ్ళ నుంచి మొబైల్ లేకపోతే గోల్డ్ చైన్స్ ఇంకేమేమి ఉన్నాయో అన్నీ కూడా థెఫ్ట్ చేయడం చేసినారు. దాదాపు లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా వీళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు. సో ముప్పై కేసులు అయినాయి. ఒకసారి రెండు సార్లు జైలు కూడా వెళ్ళే.